హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు సత్య కలెక్షన్స్ ప్రజెంట్ చేసిన డోలా ఫ్యాన్సీ శారీస్ని చూపిస్తున్నానండి. మీకు డిస్ప్లేలో కనిపిస్తున్నాయి చూడండి. 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ 8 కలర్ శారీస్ కూడా బటర్ఫ్లై ప్రింట్ అండి. సూపర్ డిజైన్ చూసారా, మీకు బార్డర్ కూడా చక్కగా షైనింగ్గా ఉండిద్దండి. మొత్తం చూసారా, 8 కలర్స్కి కూడా బార్డరు డిఫరెంట్గా షైనింగ్గా ఉంది. మీకు ఒక కలర్, మీకు ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి. నెక్స్ట్ పర్పుల్ కలర్ శారీ తీసుకుందాం. చూడండి, బటర్ఫ్లై అనేది ఎంత చక్కగా నీట్గా ఉందో. శారీ మొత్తం వచ్చిందండి butterflys అనేది, పెద్దవి చిన్నవి కూడా చక్కగా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు బార్డర్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి అండి. నేను ఓపెన్ చేస్తున్నప్పుడు బార్డర్ కూడా షైన్ అవుతుందండి. ఇంకా butterflys కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ పీస్. నెక్స్ట్ వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ కూడా మీకు చక్కగా ప్లెయిన్ రాకోకుండా డిజైన్గా వచ్చిందండి. ఆ బార్డర్ కూడా చూడండి బాగా షైన్ అవుతుందండి. చూసిన క్యాట్లాగ్ అండి, మనం శారీ కనుక కట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. చక్కగా సపరేట్గా చక్కగా మీకు డిజైన్ అనేది క్లియర్గా కనిపిస్తుందండి. సేమ్ ఒక్కటే రన్నింగ్ లాగా కాకుండా ప్రింట్ అనేది మీకు ఎంత బాగా ఇచ్చాడో చూడండి. నెక్స్ట్ 8 కలర్స్ కూడా మీకు చూడండి. ఇది వచ్చి మీకు పీకాక్ బ్లూ అండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలరు, ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. నావీ బ్లూ కలర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఫస్ట్ నేను ఏదైతే ఓపెన్ చేశానో purple colour. Next black colour వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. మీకు ఎవరికైనా కనుక ఈ శారీస్ కలెక్షన్ నచ్చినట్లయితే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయగలరండి. వాట్సాప్ నెంబర్ అనేది నేను డిస్ప్లేలో ఇచ్చాను. వాట్సాప్ చేస్తే నేను మీకు అడ్రస్ పెడితే మేము ఆర్డర్ పెడతామండి. మీకు ఆర్డర్ వచ్చేస్తుంది, కొరియర్ వస్తుంది. నెక్స్ట్ నో సిఓడి అండి, నో రిటర్న్స్ అండి. Thank you for watching my channel అండి. Please like and subscribe.